జొమాటో నడుపుకునే వాళ్ళు, స్విగ్గీ నడుపుకునే వాళ్ళు, డెలివరీ బాయ్స్, ఇలా వాళ్ళందరూ కూడా పాపము ఎక్కడ లేట్ అయితే కస్టమర్ తిడతాడనే భయంతో కూడా కొంతమంది స్పీడ్ గా పోయేటువంటి అవకాశం ఉంది. లేట్ గా పోతే ఫుడ్ డెలివరీ చేసుకోకుంటే మళ్ళీ మా మీద ఎక్కడ డబ్బులు భారం పడతాయని చెప్పేసి ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళు స్పీడ్ గా పోయేటువంటి అవకాశం ఉంది కొన్ని కొన్ని సందర్భాలల్లో. ఇలా ఆ విధంగా ఉంది కాబట్టి చలాన్ వేస్తే వేయండి, కానీ మొత్తం చలాన్లు ఒకటేసారి తీసుకునే విధంగా కాకుండా సరే ఒక రెండు చలాన్లు అయితే కంపల్సరీ కట్టించుకునే అని సడలింపు చేసి సాధారణ వ్యక్తులను బతికించే విధంగా గవర్నమెంట్ ముందుకు తీసుకువెళ్తే బాగుంటది. అదే విధంగా ఇంకొకటి ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాట అకౌంట్ లింక్ చేయాలనేది అది కరెక్ట్ కాదు, అది రాంగ్ పద్ధతి. మనకు motor vehicle act, central motor vehicle act ఉంటది. అదేవిధంగా మన అకౌంట్స్ అన్ని చేయాలని కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి, స్టేట్ గవర్నమెంట్ కి సంబంధం లేదు. అసలు మోటార్ వెహికల్ ఒక ఓన్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, స్టేట్ గవర్నమెంట్ కు చలాన్ వేయడం వరకు మాత్రమే మనకు రైట్స్ ఉన్నాయి తప్ప మిగతా దాంట్లో అసలు ఎలాంటి రైట్స్ లేదు. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు జర ఆలోచించి మాట్లాడితే మంచిగా ఉంటుంది, ఎందుకంటే మీ గౌరవం తగ్గుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అదే విధంగా మీరైతే ఏ విధంగా మీరు ప్రజలకు ఏ విధంగానైతే బలవంతంగా చలాన్ వేసి అది అంటున్నారు, అదే విధంగా కూడా మేము ఒకటి చెప్తున్నామండి, రోడ్లు కూడా బాగు చేయించండి. ఈ రోడ్లు గుంతలు గుంతలు చేయబట్టి అనేక మంది యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోతున్నారు. అదేవిధంగా మంచి మంచి వెహికల్స్ కూడా, వాహనాలు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి, తొందరగా ఖరాబ్ అవుతున్నాయి. 10 సంవత్సరాలు నడిచే వెహికల్ ఇలా 5 ఏళ్లకే 4 ఏళ్లకే ఖరాబ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలా ఆ విషయాన్ని కూడా గవర్నమెంట్ గుర్తించుకోవాలి. అదే విధంగా ఇంకొక విషయం, చలాన్ ఇలా చూసుకుంటే ఒక బండి పోతుంటది, వాడు చక్కగా ఉన్న కరెక్ట్ పోయినా కూడా ఆ బండి చలాన్ ఇవ్వందో ఫోటో కొడతారు, వాళ్ళ నెంబర్ సరిగ్గా పోలీసులకు కనబడకుండా ఆ నెంబర్ ఇంకో చలానికి వస్తుంది. మరి దాన్ని ఎవరు చెప్పుకోవాలి? అవన్నీ కూడా సడలింపు చేయాలి కదా గవర్నమెంట్. ఇంత పకడ్బందీగా చేస్తున్నప్పుడు గవర్నమెంట్ కూడా ఈ విధంగా చేయాలా.
ఓకేనా? అట్లాగే ఈ ఎలక్ట్రానిక్ బైకులకు కానీ జొమాటో బైకులకు కానీ నెంబర్లు ఉండలేదు.